క్రైస్తవులు కోపపడవచ్చా? ఒకసారి ఒకరు అడిగారు, క్రైస్తవులు కోపపడవచ్చా, బైబిల్ ఏం చెప్తుంది అని. కోపపడవచ్చు. క్రీస్తు ప్రభు కోపపడినటువంటి సందర్భాలు బైబిల్లో ఉన్నాయి. ఎప్పుడెప్పుడైనా కోపం వచ్చింది? పొద్దున్నే టిఫిన్ లేట్ అయితే కోపం వచ్చిందా? కొంతమందికి టిఫిన్ లేట్ అయితే, భోజనం లేట్ అయితే కోపం వస్తుంది. ముఖ్యంగా పిల్లలు ఉన్నారు కదా, చిర్రు బుర్రులాడుతూ ఉంటారు, ఊరికూరికే కోపం వస్తూ ఉంటుంది. క్రీస్తు ప్రభు కూడా కోపం వచ్చినటువంటి మాట నిజమే. ఆయన కోపం వచ్చినటువంటి సందర్భాలు కనుక మీరు చూసినట్లయితే, మీరు ఒకసారి ఒక ఊచ చేయగలిగినటువంటి ఒక వ్యక్తి వచ్చినప్పుడు విశ్రాంతి దినమున ఆయన్ని స్వస్థపరుస్తాడా, ఏం చేస్తాడో చూద్దాం అన్నట్లుగా వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. ఇవాళ విశ్రాంతి దినం కదా, బాగు చేయకూడదు కదా, ఏం చేస్తాడేనా, బాగు చేస్తాడేమో చూద్దాం అని వాళ్ళు ఉంటే వాళ్ళ హృదయ కాఠిన్యాన్ని బట్టి ఆయన కోపం వచ్చినట్లుగా బైబిల్లో చెప్తూ ఉంటాడు. మార్కు సువార్త మనం గమనించేటప్పుడు మూడవ అధ్యాయం మనం చూసినట్లయితే దేవుని వాక్యం ఈ రీతిగా చెప్తూ ఉంటాడు. మార్కు సువార్త మూడవ అధ్యాయము మూడవ అధ్యాయం ఒకటో వచనము, సమాజ మందిరములో ఆయన మరల ప్రవేశింపగా అక్కడ ఊచ చేయగలవాడు ఒకడు ఉండెను. అచ్చటి వారు ఆయన మీద నేరం మోపాలని విశ్రాంతి దినమున వారిని స్వస్థపరచునేమో అని ఆయన కనిపెట్టుచుండిరి. మార్కు సువార్త మూడవ అధ్యాయం. సమాజ మందిరంలో క్రీస్తు మరలా ప్రవేశించాడు. ఊచ చేయగలిగినటువంటి వాడు ఒకడు అక్కడ ఉన్నాడు. జనాలేమో ఆయన ఏం చేస్తాడో, ఆయన మీద నేరం మోపుదాం, విశ్రాంతి దినం ఎవడు పని చేయకూడదు కదా, పొరపాటున కానీ బాగు చేస్తాడా, స్వస్థపరుస్తాడా, పరిస్థితి అయిపోయినట్టే, ఎట్లా పని చేస్తాడు విశ్రాంతి దినమో, ఆయన మీద నేరం మోపుదాం అని చెప్పేసి ఉన్నారు. మూడో వచనము, ఆయన లేచి నీవు మధ్య నిలువమని ఊచ చేయగలవానితో చెప్పాడు. వాళ్ళు కరెక్ట్గా ఎదురు చూస్తున్నారు, ఈయన వాళ్ళు అనుకున్నట్లుగానే చేశాడు. నువ్వు లేచిట్రా అని మధ్యలో నించోబెట్టాడు ఆ ఊచ చేయగలిగినటువంటి వాడిని. మధ్యలో నిలవబెట్టి వారిని చూచి, విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా, కీడు చేయుట ధర్మమా, ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా అని అడిగాను. ఏం చేయాలి విశ్రాంతి దినంలో? మేలు చేయాలా, కీడు చేయాలా? ప్రాణాన్ని కాపాడమంటారా, ప్రాణాన్ని తీయమంటారా? ఏం చేయమంటారు చెప్పండి మీరని అడిగారు. ప్రాణం పోయమంటారా, ప్రాణం తీయమంటారా? ఏం చేయాలి? ఏం చేయాలంటే వాళ్ళు ఏం మాట్లాడలేదు, అట్లా ఉన్నారు. ప్రాణం కాపాడాలి, ప్రాణం ముఖ్యమైనది కదా అని ఒక మాట వాళ్ళు చెప్పలేకపోతున్నారు. మనం చూసినప్పుడు ఇక్కడ అంటాడు, వాళ్ళందరూ కూడా క్రీస్తు ప్రభు అడిగితే ఐదో వచనం, ఆయన వారి హృదయ కాఠిన్యమునకు దుఃఖపడి దుఃఖపడి కోపముతో వారిని కలయజూచి, కోపముతో కలయజూచి, వాళ్ళ హృదయ కాఠిన్యం ఎంత కఠినమైన హృదయాలు, అయ్యా బాగు చేయ ఒక మనిషిని బాగు చేయటం మంచిది కదా అని ఒక మాట చెప్పలేకపోతున్నారు.
వాళ్ళ కఠినమైన హృదయం, వాళ్ళ హృదయ కాఠిన్యాన్ని బట్టి దుఃఖపడి కోపంతో వాళ్ళందరినీ చూశాడు. మనం అంటాం కదా, ఉరిమురి చూశారు అని అంటూ ఉంటాం కదా. ఆ చూపులో కోపం ఉంది. కోపముతో వారిని కలియ చూసి ఇలా చూశాడు ఒక చూపు, అంటే ఇట్లా కాదులే కానీ బాగా ఉరిమురిమి చూసి ఉంటాడు. ఇక్కడ రచయిత రాస్తున్నాడు, కోపముతో కలియ చూసి. ఆయన చూపులో కోపం ఉంది. అంటే చూపులో కోపం ఉంటుందంటే ఉంటుంది. కోపం వచ్చినప్పుడు ఎలా చూస్తారు? ఒక చూపు చూస్తారు కదా, చూస్తేనే అర్థమైద్ది, పిల్లలకు కూడా అర్థమైద్ది, ఆగిపోవాలి, అక్కడ కొంచెం తేడాగా ఉంది, సీరియస్గా ఉంది విషయం అని. మీరు ఒక్కోసారి చూడండి, పిల్లల వైపు సీరియస్గా చూస్తే వెంటనే వాళ్ళకి అర్థమవుతుంది. ఒకవేళ సీరియస్గా లేకుండా చూస్తే కూడా వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళ ముఖం చూడగానే ఎక్స్ప్రెషను పర్వాలేదు, వాతావరణం అంతా బాగానే ఉంది, మనం అల్లరి చేయొచ్చు అన్నట్లుగా ఆడతారు. ఏయ్ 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 అంటే మనం ఆగరు. ఒక్కసారి అట్లా చూడండి, సీరియస్గా బాగా ఉరిమి చూడండి, ఆ కళ్ళలో కోపం వాళ్ళకి అర్థమవుతుంది. వద్దు, ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అన్నీ మారిపోయినాయి, ఇప్పుడు ఏదో వాతావరణం అంతా మారిపోయినట్టు పరిస్థితులు ఉన్నాయి, ఆగిపోదామని. మీరు ఇంట్లో కూడా చూడండి, తల్లిదండ్రులు అరుచుకునేటప్పుడు పిల్లలు మౌనంగా కూర్చుంటూ ఉంటారు. అంటే వాళ్ళ కోపం వీళ్ళకి అర్థమవుతుంది, పరిస్థితులు ఇప్పుడు బాగలేదు అనేటువంటిది. ఎందుకంటే వీళ్ళు కూడా అలాగనే భార్యాభర్తలు అరుచుకుంటారు, ఈలోపు భార్య భర్తనో భర్త భార్యనో కొట్టుకోలేరుగా వెంటనే పెద్ద పెద్దోళ్ళు. ఈలో పిల్లలు వచ్చిన పాట్మని పీకుతారు, ఏంట్రా నువ్వు ఇందాక నుంచి చెప్తున్నా అని. అందుకనే వీళ్ళకి కూడా తెలుసు ఇదంతా వచ్చి చివరికి మన మీద పడిద్ది, మనం వెళ్ళి పక్కన కూర్చుందాం పా అని అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు వీళ్ళు పాపం వెళ్ళి పక్కన కూర్చుంటూ ఉంటారు. అంటే వాళ్ళకి ఆ విషయం అర్థమవుతూ ఉంటుంది బాగానే, ఇప్పుడంతా పరిస్థితులు బాగలేదని. అంటే మన కళ్ళలో మన చూపులో కోపం ఉంటుంది, అంతేకాదు మన చూపులో కూడా ప్రేమ ఉంటుంది, చూపు చూసేటువంటి విధానంలో కూడా అసూయ ఉంటుంది, చూసే విధానంలో కూడా రకరకాలు మనం అవన్నీ కూడా కళ్ళలో చూపించవచ్చు. కొంతమంది మొహం చూసి ఎలా చెప్తారు అంటే, మనకు సంతోషం వచ్చినప్పుడు మన కళ్ళు ఒకలా ఉంటాయి. అంటే ఆనంద బాష్పాలు, ఏడ్చేటప్పుడు నీళ్ళు వస్తాయి, సంతోషంలో నీళ్ళు వస్తాయి. కానీ ఆ నీళ్ళను చూస్తే మనకు అర్థమవుతుంది ఇది ఎలాంటి ఏడుపు అనేటువంటిది. అంటే బాధలో నుంచి వచ్చిన ఏడుపా, సంతోషం నుంచి వచ్చిన ఏడుపా అనేటువంటిది అర్థమవుతూ ఉంటుంది. ఇక్కడ కూడా మనం గమనించినప్పుడు క్రీస్తు ప్రభు కోపంతో కలయి చూశాడు. ఇక్కడ ఒకసారి ఆయన కోపం వచ్చింది. ఇప్పుడు కోపం వచ్చినప్పుడు ఆయన ఏం చేశాడంటే చాలా సీరియస్గా చూశాడు వాళ్ళందరినీ. ఆ తర్వాత ఆయన బాగు చేయటం జరిగింది, అదంతా వేరే విషయం. ఆయన ఇంకా కొన్ని ప్రశ్నలు అడిగాడు, మనకు కొన్ని చోట్ల తెలియజేస్తాడు. పోనీ మీ గాడిద మీ గాడిద లేకపోతే మీ పశువు ఏదైనా విశ్రాంతి దినం గుంటలో పడిపోయింది, విశ్రాంతి దినం ఏ పని చేయకూడదు కదా, తెల్లారు వచ్చి గుంటలోంచి తీస్తారా లేకపోతే విశ్రాంతి దినమే తీస్తారా అని అడిగాడు. అలాగే అలాగే తెల్లారు వచ్చేసరికి గుంటలో పడింది చచ్చిపోయింది కదా, తీస్తాము అని అన్నారు. అంటే దాని ప్రాణం పోకుండా దాన్ని కాపాడతారు. మరి విశ్రాంతి దినమున మనిషి ఇలాగ ఉన్నాడు, మరి మనిషిని ఏం మాట్లాడలేదు. గాడిదనైతే కాపాడతారు, పశువు అయితే కాపాడతారు. పశువుకి గాడిదకి ఉన్న ప్రాణానికి ఇచ్చిన విలువ ఒక మనిషి ప్రాణానికి ఇవ్వటం లేదని ఆయన కోపం. రెండో విషయం మీరు గమనించేటప్పుడు ఇది బాగా బాగా తెలిసినటువంటి ఫేమస్ విషయం ఇది.
దేవాలయంలో వాళ్ళందరూ కూడా రోకలు మార్చుతూ క్రయ విక్రయాలు జరుగుతున్నటువంటి ఒక పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం. చూసినప్పుడు క్రీస్తు ప్రభుకి ఆ క్రయ విక్రయాలు జరిగేటువంటి ఆ పరిస్థితిని చూసినప్పుడు కోపం వచ్చింది. కోపం వచ్చి అవన్నీ కూడా విసిరి పడేసినట్లుగా మనం బైబిల్లో చదువుతూ ఉంటాం. విసిరి అవన్నీ కూడా పడేశాడు. పడేసి ఆయన ఏం చేశాడంటే, ఆయన త్రాళ్ళు ఉన్నాయి కదా, వాటితో కొరడాలుగా చేసి వాటన్నింటినీ కూడా ఇలాగ కొట్టి అక్కడి నుంచి తరిమేసినట్లుగా మనం చూస్తూ ఉంటాం. మరలా క్రీస్తు ప్రభు కోపం వచ్చిందంటే బైబిల్లో మీరు చూడండి, క్రీస్తు ప్రభు కోపం వచ్చిందంటే అవును, క్రీస్తు ప్రభు కోపం వచ్చినటువంటి కొన్ని సందర్భాలు అనేటువంటివి బైబిల్లో నమోదు చేయటం జరిగింది. అయితే ఇందులో ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, ఆయనకి ఎప్పుడు కోపం వచ్చినా కానీ ఒక మంచి పని చేసేవాడు. ఇందాక కోపం వచ్చింది, ఊచ చేయగలిగినవాడు బాగు చేశాడు. మళ్ళీ కోపం వచ్చింది, దేవాలయం అంతా బాగు చేశాడు. ఆయనకి ఎప్పుడు కోపం వచ్చినా ఒక మంచి పని జరిగేది. కానీ మనకి ఎప్పుడు కోపం వచ్చినా చేతిలో ఫోన్ ఉంటే వేసి కొడతారు అంతే. మన కోపం వచ్చిందంటే ఏదో నాశనం. నాకు తెలిసి ఇంట్లో వస్తువులను పగలగొట్టేటువంటి పిల్లలు ఉన్నారు, పోటీ పడి పగలగొట్టే పెద్దోళ్ళు ఉన్నారు. ఏ నువ్వు విసిరి కొడితే నేను విసిరి కొట్టలేనా అని కొడతారంట భార్యాభర్తలు ఇద్దరు. మొత్తం పగిలిపోయినాయి అంతా కూడా కోపం తగ్గిన తర్వాత ఎత్తుకొని ఇల్లంతా ఊడ్చుకుంటారంట. ఒకసారి ఒకళ్ళు చెప్తూ ఉన్నారు, మరి మీరెందుకు ఇసిరి పడేశారంటే ఆయన ఆగాలి కదా అంటున్నారు. పోనీ ఆయన ఆగలేదు, కోపిష్టోడు ఇసిరి పడేశాడు, మీరు ఆగొచ్చుగా. ఆయన ఇసిరి పడేస్తే ఏ నాకు లేదా కోపం, నేను ఇసిరి పడేశాను. మీరు ఒక్కోసారి ఇంట్లో చూడండి, కోపడి ఏం చేస్తారంటే కొంతమంది తినేటప్పుడు కూడా తినే తినే కంచం ఇసిరి అలా పోవు, అలా ఇసిరేస్తూ ఉంటారు. చూసారా మీరు తినే ప్లేట్లు ఇసిరేయటం అలా ఎప్పుడు చూడలేదా అలాంటి కోపం? తినే తినే ప్లేటు వాళ్ళ కోపం వచ్చింది అనుకోండి, వాళ్ళు తినే ప్లేటే పక్క వాళ్ళ ప్లేట్ తీసి ఇసిరేయరు. పక్క వాళ్ళ ప్లేట్ ఇసిరేసి వీళ్ళ ప్లేటు వీళ్ళు తినరు. వీళ్ళ కోపం వచ్చిందనుకోండి, వీళ్ళు తినే ప్లేటే వీళ్ళు తీసి ఇసిరేస్తారు. వీళ్ళు తినే ప్లేట్ వీళ్ళు తీసి ఇసిరేసుకుంటే ఎవరికి నష్టం? వాళ్ళకే నష్టం కదా. కోపంలో దాన్ని ఆలోచన చేయరు. అంటే మనకు వచ్చేటువంటి కోపం అంతా కూడా మన ఆలోచన శక్తిని పూర్తిగా చంపేస్తుంది. అందుకనే పెద్దవాళ్ళు చెప్తారు కోపంలో నిర్ణయాలు తీసుకోవద్దని. కానీ క్రీస్తు ప్రభు అట్లా కాదు, ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఆయన కంట్రోల్లోనే ఉన్నాడు. ఆయన ఏం కంట్రోల్ తప్పి చూపించినటువంటి కోపం కాదు. కొన్ని సందర్భాల్లో కోపం చూపిస్తే మంచి పనులు జరుగుతాయి. ఉదాహరణకి పిల్లల మాట వినటం లేదు, కోపం చూపించారనుకోండి వెంటనే ఆగిపోతారు. మీరు చూడండి, ఆగండి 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 అంటే ఆగరు. ఏయ్ అన్నారంటే వచ్చి అట్లా కూర్చుంటారు అంతే. మీరు అడ్మినిస్ట్రేషన్లో కూడా చూడండి, అడ్మినిస్ట్రేషన్లో కూడా పైన ఉండేటువంటి వాళ్ళు కోపం ప్రదర్శిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ కోపం చూపిస్తేనే పనులు జరుగుతాయి. మా అమ్మగా కూర్చో, మా అయ్యగా కూర్చో, అట్లా ఎగరబా కూర్చో అని అన్నారనుకోండి అవ్వదు.
నేను పెద్దవాళ్ళకు కూడా చెప్తూ ఉంటాను, పిల్లల్ని రా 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 అంటే రారు. ఒక్కసారి మీరు కోపంగా చూడటమో ఒక్క దెబ్బ వేయటమో మీరు చెయ్యండి, ఇక రెండోసారి నుంచి మీరు అవసరం లేదు. అలా చూస్తే అర్థమైపోతుంది, ఏయ్ అనగానే అర్థమైపోతుంది, ఆ అంటే ఆగుతారు. కాబట్టి కోపానికి ఒక వాల్యూ ఉంది. కాకపోతే ఏంటంటే కోపాన్ని మంచి దారిలో మనం ఉపయోగించం, చెడ్డదారిలో ఉపయోగిస్తాం. కోపం చూపిస్తే తప్పేమో అని అనుకుంటారు. కోపం చూపిస్తేనే తప్పు అయితే క్రీస్తు ప్రభు చేసింది కూడా తప్పే. కోపం చూపిస్తే తప్పు అయితే దేవుడు చాలాసార్లు కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటాడు, ఆయన కూడా తప్పే. కానీ ప్రతి కోపం తప్పు కాదు. బైబిల్లో అంటాడు కోపపడుడి కానీ పాపం చేయవద్దు అని అంటాడు. కాబట్టి మనం కోపపట్టాన్ని దేవుడు వద్దననలేదు, న్యాయమైనటువంటి కోపం. ఉదాహరణకి లోకమంతా చెడిపారు, విగ్రహాలు పెడుతున్నారు, నువ్వే దేవుడు అని మొక్కుతున్నారు. ఒక న్యాయమైన కోపం రావాలి, రాకపోతే తప్పు అసలు అది. పిల్లలు పాడైపోతున్నారు, ఎలాగైతే కోపం వస్తుందో లోకం పాడైనప్పుడు, సమాజం పాడైపోయినప్పుడు ఒక కోపం రావాలి. అలాగని హాని చేసే కోపం కాదు. ఆ కోపంలో నుంచి ఒక మంచి నిర్ణయము, మేలు చేసేటువంటి ఆలోచన బయటికి రావాలి. క్రీస్తు ప్రభుకి ఎప్పుడు కోపం వచ్చినా కానీ ఆయన మంచి చేశాడు, ఒక మంచి ఆలోచన బయటకు వచ్చింది. మనకు కూడా కోపం, న్యాయమైన కోపాన్ని దేవుడు వద్దని చెప్పేసి అనలేదు. మీరు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక గమనించేటప్పుడు ఇక్కడ అదే చెప్తూ ఉంటాడు. ఏమన్నా అంటూ ఉంటాడంటే, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మనం గమనించినప్పుడు కోపాన్ని గురించి ఆయన మాట్లాడుతూ ఉంటాడు. కోపాన్ని గురించి మాట్లాడేటువంటి సందర్భంలో కోపం అనేటువంటిది తప్పు అనేటువంటిది ఆయన చెప్పలేదు. కోపపడండి, కాకపోతే ఏంటంటే పాపం చేయవద్దు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అపోస్తులైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము కనుక మీరు గమనించినట్లయితే, నాలుగవ అధ్యాయము చూసినప్పుడు పంతొమ్మిదవ వచనం దగ్గర నుంచి మీరు గమనించండి ముప్పై రెండవ వచనం వరకు. ఇక్కడ మనం ఎట్లా ఉండాలి, ఎట్లా ఉండకూడదు అనేటువంటి విషయం అంతా కూడా తెలియజేస్తూ ఉంటాడు. అంటే మనం ఇప్పుడు మార్పు చెంది ఒక నూతన స్వభావాన్ని ధరించిన తర్వాత మనం ఎట్లా ఉండాలి అనేటువంటి విషయాన్ని గురించి చెప్తూ ఉంటాడు. చెప్తూ ఇందులో ఈ పంతొమ్మిది నుంచి దాదాపుగా ముప్పై రెండు వరకు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి, మంచి విషయాలు ఉంటే అందులో ఈ ఒక విషయాన్ని మాత్రం మనం చదువుకుందాం. ఇరవై ఆరో వచనం కనుక మనం చూసినట్లయితే ఇందులో పర్టికులర్గా చెప్తున్నాడు, కోపపడుడి కానీ పాపం చేయకుడి. కోపపడుడి కానీ పాపం చేయకుడి. సూర్యుడు అస్తమించే వరకు మీ కోపం నిలిచి ఉండకూడదు. ఎట్లా ఉండకూడదంట మీ కోపం? సూర్యుడు అస్తమించే వరకు మీ కోపం ఇంకా మీలో ఉండకూడదు. కోపం అట్లా వచ్చిందా అట్లా వెళ్ళిపోయిందా అన్నట్లుగా ఉండాలి. అట్లానే మీ కోపం ఉందంటే అది కోపం కాదు, పగ అవుతుంది. కాబట్టి కోపం అనేటువంటిది మీరు కోపపడండి, కాకపోతే పాపం చేయొద్దు. క్రీస్తు ప్రభు కోపడ్డాడు, కానీ ఆయన ఎక్కడా పాపం చేయలేదు. దేవుని ఆజ్ఞను, చిత్తాన్ని ఎక్కడా మీరిపోలేదు, ఎవరికి హాని చేయలేదు. ఆయన ఆయన కోపం వచ్చినప్పుడల్లా మేలే చేశాడు. కాబట్టి దేవుడు కోపం వద్దు అని అనలేదు. ప్రతి కోపం తప్పు అని అనుకుంటారు, ప్రతి కోపం తప్పు కాదు.